ॐ श्रीमात्रे नमः। ॐ श्रीमात्रे नमः।
సార్.
ఇంకా చాలా ఆ పరంపరలో ఇంకా చాలా చేశారు. రేకీ వెల్నెస్ కోర్స్ అడ్వాన్స్డ్, అలాగే రేకీ వెల్నెస్ కోర్స్ బేసిక్ ఇలా చేశారు. నెక్స్ట్ రిలీజియస్ మీద కూడా గురువు గారు,
రిలీజియస్ మేము వైఖానసులు, విష్ణుర్చకులు, వాటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు మూడు పరీక్షలు పెడతారు. ఆ మూడు కూడా వైఖానస ప్రవేశ, వైఖానస వర, వైఖానస ప్రవర అని ఉన్నాయి. అవి కూడా నేను మూడు కూడా వాళ్ళు పెట్టడం, దాంట్లో ఉత్తీర్ణత అవడం జరిగింది.
అలాగే లాంగ్వేజెస్ మీద కూడా
దక్షిణ భారత హిందీ ప్రచార సభ ఎలాగో దక్షిణ భారత సంస్కృత ప్రచార సభ కూడా ఒక ఐదు రకాల పరీక్షలు పెడుతుంది. అందులో ప్రవేశ తర్వాత అభిజ్ఞ అని పెట్టారు. అభిజ్ఞ సాంస్క్రిట్ ఎగ్జామినేషన్ అని, ఇది కూడా వారి ద్వారా ఆ సంస్థ ద్వారా ఉత్తీర్ణం జరిగింది.
next A P state of government department examinations,
examination government కూడా మన ఉద్యోగం వచ్చిన తర్వాత కొన్ని పరీక్షలు పాస్ అయితేనే కొంచెం ప్రమోషన్ ఇవ్వడం, కొన్ని కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతుంది. అందులో subordinate officer test one, test two అని ఉంది. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అకౌంట్ టెస్ట్ అని ఈ మూడు కూడా నేను వెళ్ళడం, ఉత్తీర్ణం అవ్వడం జరిగింది.
అలాగే technical qualifications examination,
ఇందులో type writing higher, type writing lower రెండు కూడా జరిగాను. అలాగే అకౌంటెన్సీ కూడా టెక్నికల్ ఎడ్యుకేషన్ వాళ్ళే పెడతారు. టైప్ హైరు లోయరు వాళ్ళే ఈ అకౌంటెన్సీ పెడుతూ ఉంటారు. ఈ అకౌంటెన్సీ కూడా లోయరు హైరు పెట్టారు, అవి కూడా ఉత్తీర్ణత జరిగింది.
తర్వాత
తర్వాత
ఆ తర్వాత కంప్యూటర్ ట్రైనింగ్ లో కూడా గురువు గారు కొన్ని చదువుకోవడం జరిగింది.
కంప్యూటర్లో కూడా మనకి ఎక్కువగా ఇందులో మహా మన మర్రి చెన్నారెడ్డి హ్యూమన్ రిసోర్సెస్ దాంట్లో హైదరాబాద్లో మాకు వృత్తిపరంగా భాగంగా వాళ్ళు ఇచ్చేవారు. వాళ్ళు ట్రైనింగ్ అది ఇచ్చి అది అయిన తర్వాత వాళ్ళ సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరిగింది. అలా రెండు సందర్భాల్లో ఒక వారం వారం ట్రైనింగ్ అక్కడ జరగడం జరిగింది.
అలాగే గురువు గారు ఆల్టర్నేటివ్ మెడిసిన్ గురించి కొన్ని చదవడం జరిగింది. Certificate in crystal healing basic, certificate in crystal healing advance, certificate in Bach flower remedies,
remedy దీని గురించి ఒక నిమిషం చెప్పాలి సార్. బ్యాచ్ ఫ్లవర్స్ అంటే ఒక కొన్ని రకాల ముప్పై ఐదు నలభై రకాలైన పువ్వుల నుంచి ఒక ఆయిల్ తీసి ఒకటి జనరల్ గా ఉంచి ఆ వీటిలో జనరల్ దాంట్లో ఆ వాడికి వచ్చిన అస్వస్థతకి సంబంధించిన ఆయిల్ని మనం ఇందులో కలిపి వాడికి మన హోమియోపతి మందులు ఎలా ఇస్తారో అలా ఇచ్చి చేస్తారండి.
Sujok therapy.
అది కూడా బాగా ప్రాచుర్యంలో ఉంది. మన ఎక్కడ గుంటూరులో వెంకటప్పయ్య గారని ఒక మంచి డాక్టర్ గారు ఉన్నారు బ్యాచ్ ఫ్లవర్ రెమెడీలో. వారు చాలా బాగా చేస్తారు. ఆక్యు ప్రెజర్, ఆక్యు పంక్చర్ కూడా వారు చేస్తారు. వారు ఉద్దండులు, వారి దగ్గరే మేము నేర్చుకున్నాం సార్ ఇవన్నీ.
గురుగారు ఇంకా ఆస్ట్రాలజీలో అయితే చాలా భాగాల్లో చేశారు. మీ విభాగాల్లో మీరు చదువుకున్నట్టు మాకు ఇక్కడ తెలుస్తుంది. Certificate in financial astrology, certificate in numerology, certificate in astrology, certificate in panchanga, certificate in numerology, certificate in signatureology, అలాగే certificate in Gandhism, certificate Vedic methods of prediction course, certificate in Ashtakavarga, certificate in షడ్బలాలు, certificate in
Certificate Gandhism, శకున శాస్త్ర, డ్రీమ్స్.
శకున శాస్త్రం, అలాగే డ్రీమ్స్ మీద కూడా అనాలిసిస్ మీద చేశారు.
ఓకే, సంతకం, వారి సంతకాన్ని బట్టి చెప్పచ్చు.
తర్వాత గ్రాఫాలజీ మీద కూడా చేశారు. మొబైల్ అండ్ న్యూమరాలజీ మీద, మొబైల్ న్యూమరాలజీ మీద కూడా చేశారు.
మీరు చేసాం చేసాం
ఒక్కొక్కటి చెప్పండి.
సార్. ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ అంటే మన ఏ గ్రహాలు మనకు చాలా బా ఎక్కడెక్కడ ఉంటే మనకి బాగుంటుంది అన్నది రీసెంట్ గా కూడా మా గురువు గారు ఆస్ట్రాలజీలో మహేష్ చంద్ర భరద్వాజ్ గారు, ఇప్పుడు ప్రస్తుతం వారు ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. వాడు అబ్బాయి దగ్గర ఒక ఆరు నెలలు ఏమో అమ్మాయి దగ్గర ఉన్నారు స్విట్జర్లాండ్ లో. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళారు, ఒక అనంతకాలంలో మళ్ళీ వచ్చేస్తారు. ఆ గురువు గారు అన్ని కూడా అనేక చోట్లకు వెళ్ళి బోల్డెన్ కోర్సులు అన్ని నేర్చుకొచ్చి అందులో మాకు పనిచేసే ఏమిటో చూసి అన్నిటికీ మాకు తెలియజేస్తూ ఉంటారు. ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ మనం అంటే ఏమిటి, డబ్బు విషయంలో మనం ఏ విధంగా ఉంటే బాగుంటుంది అని. నేను డబ్బు విషయంలో చాలా చాలా పూరు, నా దగ్గర లక్ష రూపాయలు వచ్చినా ఎలా వస్తే సాయంత్రానికి అవగొట్టడం ఎలాగా అని చూస్తాం. డబ్బులు ఎలా ఉన్నాయా అని కానీ, అయ్యో డబ్బులు ఎలా పోతున్నాయని కానీ, డబ్బులు పోతే ఎలాగా అన్నది కానీ ఎక్కువగా ఆలోచించకుండా ఏదో నలుగురికి కొంచెం సాయపడుతూ నేనేదో విజ్ఞాని ఆర్జించుకుంటూ జ్ఞానపరంగా మనం వెళ్ళిపోతున్నాను. ఇందులో ఫైనాన్షియల్ గా ఆర్థిక సంబంధం అన్ని కూడా ఉన్నాయి. ఇది ఈ కోర్సులు అన్ని కూడా నేను ప్రత్యేకించి నేను చెప్పడంలో అర్థం ఏమిటి అంటే, ఏ కోర్సులు ఎక్కడెక్కడ ఇన్ని ఉన్నాయని చాలా మందికి ప్రజాబాహుళ్యంలో ఆస్ట్రాలజీ వాళ్ళందరికీ, ఆస్ట్రాలజీలోను మళ్ళా సైకాలజీ వాళ్ళందరికీ కూడా అన్ని అందులో ఉన్నాయని ఆ పరిచయం ఉందో లేదో అని నా ఎరుకులో ఇన్ని ఎక్కడ చేసావు, ఇది ఎక్కడ ఉంది, అది ఎక్కడ ఉంది అని అన్ని అడగడంలో నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీ అందరికీ కూడా తెలియజేస్తే ఎవరికి ఏది కావస్తే అవి చదవడానికి అవకాశం ఉంటుందండి. ఫైనాన్షియల్ ఆర్థికంగా మనకు ఇబ్బందులు లేకుండా ఉంటే ఎలా చేయాలి, ఎలా ఎలా ఉంటే ఇబ్బందులు ఉంటాయి, ఇవన్నీ కూడా రోజుకు నాలుగు గంటలు చెప్పిన రెండు మూడు రోజులు చెప్తారు. ఆ తర్వాత ఒక సర్టిఫికెట్ కూడా ఇస్తారు. న్యూమరాలజీ, న్యూమరాలజీ అంటే అంకెల శాస్త్రం అంటాం. ఈ అంకెల వలన ఏమేమిటి అనేది ఒక పెద్ద ఇది కూడా శాస్త్రం. ఒక ఆరు నెలల నుంచి ఏడాది దాకా నేర్చుకుంటే మనకి బాగా వస్తుంది. ఇది కూడా పదిహేను రోజులు ఇరవై రోజుల్లో వాళ్ళు రోజుకి నాలుగైదు గంటలని అలాగా చెప్తూ ఉంటారు. ఆస్ట్రాలజీ, ఆస్ట్రాలజీ అంటే పరాశరే కాకుండా కేపీ ఇవన్నీ ఉన్నాయి, వాటిని పరిచయం చేస్తారు. తర్వాత పంచాంగం, పంచాంగం అంటే ఆ తిదివార నక్షత్ర యోగ కరణాలనే కాకుండా మిగతా కూడా పంచాంగంలో బోలెడు పాటలు ఉంటాయి. వాటన్నిటి గురించి కూడా వివరించి మా గురువు గారు చెప్పారు. నియమాలజీ, ప్రతి వాడికి కూడా ఒక పేరు ఉంటుంది. ఆ పేరు పెట్టి పది మందిని పిలుస్తారు. ఆ పిలవడం ద్వారా కూడా ఈ గ్రహాలు యాక్టివేట్ అయ్యి వాడు చాలా బాగుంటాడు.
ప్రతి అక్షరానికి కూడా ఏడు నుంచి జడ్డు దాకా కూడా ఒక డిగ్రీలుగా ఒక శబ్దం ఒకటి వస్తుంది. ఈ శబ్దం నక్షత్రాల కాంతి నుంచి ఈ గ్రహాలు సంచరించడంలోనూ ఆ కాంతి ఈ గ్రహాలు శబ్దం ఈ రెండు కలిసినప్పుడు ఒక ఒక అక్షరం వస్తుందని, ఆ అక్షరానికి ఇన్ని డిగ్రీలని, ఆ ఏ టు జెడ్ ఎన్ని డిగ్రీలు ఉందో చూసి వాడి పేరు ప్రకారంగా ఆ ఏ టు జెడ్ ఎన్ని అక్షర ఎంత పవర్ ఉంది అనేది చూసి తద్వారా ఆ పవర్ని బట్టి మనం చెప్తూ ఉంటాం. ఏ టు జెడ్ లోపల వాడి పేరుకి పదిహేను వందల డిగ్రీల కంటే ఎక్కువ వస్తే బాగుందని, పదిహేను వందల కంటే తక్కువ ఉంటే అది కొంచెం ఫేవరబుల్ గా కాదని మనం చేస్తూ ఉంటాం. ఇలా అయినప్పుడు ఏం చేస్తూ ఉంటారు అంటే ఒక చిన్నది యాడ్ చేసి పిలిపించుకోవడం ద్వారా చాలా బాగుందని చెప్పేసి ఆ హైదరాబాద్ లోను టీవీలోను బోలెడంత మంది వాళ్ళు అందరూ కూడా బొంబాయిలో ఢిల్లీలో అందరూ కూడా పేరు మార్చుకుని బాగుపడే వాళ్ళు అందరూ కూడా అక్కడ వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పని చేస్తూ ఉంటారు. అది నేమాలజీ గురించి. నెక్స్ట్ సిగ్నేచరాలజీ. మనిషి ప్రతి మనిషికి సంతకం సంతకం పెడతాడు. ఆ సంతకం పెట్టినప్పుడు ఆ సంతకంలో చుక్కలు ఉంటాయా, గ్యాప్లు ఉంటాయా, సమంగా ఉంటుందా, సంతకం కిందకి వెళ్ళిపోతుందా, సంతకం పైకి వెళ్తుందా అని అనేక అంశాలను పరిగణన తీసుకుని సంతకం గురించి మన యొక్క సైకాలజీ మనం చెప్పవచ్చు, జ్యోతిష్యం చెప్పచ్చు. గాంధీ గారు ఎలా ఉన్నారు ఏమిటి అని మహాత్మా గాంధీ వాళ్ళు సంస్థానం వాళ్ళు మద్రాసు వాళ్ళు ఒక సంస్థ పెట్టి ఒక సర్టిఫికేట్ కోర్స్ పెట్టారు. గాంధీ సత్యంగా మాట్లాడతారు, సత్యాగ్రహం ఏం చేశారు, ఇలాంటివన్నీ కూడా గాంధీ గారి గురించి ఒక సర్టిఫికెట్ పరీక్ష పెట్టి ఆ పరీక్షని సర్టిఫికేట్ ఇచ్చారు. Vedic methods of prediction course అని చెప్పేసి మనం వేద వేదకాలం నాటి పద్ధతుల ద్వారా మనం జ్యోతిష్యం ఎలా చెప్పచ్చు అన్నది ఒకటి పెట్టారు. అష్టక వర్గం అని ఉంది. ఆ అష్టక వర్గంలో ఎలా ఎలా బిందువులు ఉన్నాయి, దాని ద్వారా మనం మనం ఏ దిక్కుల్లో ఉండొచ్చు అన్నది కూడా ఇందులో తెలుస్తుంది. షడ్బలాలు, ఈ పన్నెండు బలాలు మన పన్నెండు రాశుల్లోనూ నవగ్రహాలు బలాలు ఎలా ఉన్నాయో చూసి ఏ బలం కనుక ఎక్కువగా ఉంటుందో ఆ బలం ఆ జాతకుడికి బాగుందని మనం చెప్పవచ్చు. తర్వాత శకున శాస్త్రం మనకు అందరికీ తెలుసును, ఎవరైనా ఎక్కడికైనా వెళ్తుంటే శకునం బాగాలేదు లేదా బాగుంది అని అనుకుంటూ ఉంటాం. అది శకున శాస్త్రం గురించి. డ్రీమ్ ఎనాలిసిస్, మనకి మన జీవితంలో మనకున్న నాలెడ్జి, మనకున్న అనుభవం, మన యొక్క బల బలహీనతలను బట్టి మన కళలు వస్తూ ఉంటాయి. ఆ కళలు శకున శాస్త్రంలో మనకి గురువు గారు చెప్పడం జరిగింది. తర్వాత గ్రాఫాలజీ, తర్వాత మొబైల్ న్యూమరాలజీ. మొబైల్ న్యూమరాలజీ అంటే ఏ నెంబర్లు మనం తీసుకుంటే అది బాగుంది అన్నది మనం తెలుసుకోవచ్చు. మనం ఆ నెంబరే తీసుకోవాలి, జీరోలు ఉండకూడదని, మూడు అంకెలా ఉండాలని దీనికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతిని కూడా నేర్చు. వాస్తు గురించి, వాస్తు వాస్తు బేసిక్స్ ఏమిటి, ఎలా ఎలా ఉండాలి, వాస్తు ఎలా ఉంటే బాగుంటుంది, వాస్తు పరాశర టైంలో ఎలా ఉంది, వాస్తు ఇప్పుడు ఈ మోడర్న్ టెక్నాలజీలో ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు. పరాశరుడు చెప్పాడు, పంచభూతాలు చెప్పారు, ఆ భూతాలకు సంబంధించిన లోహాలను అవి చెప్పారు. అప్పుడు అవి ఎక్కువగా ఉపయోగించలేదు, ఇప్పుడేమో బాగా ఆ పంచభూతాలని కూడా ఆ పంచభూతాలు ఏ దిక్కుల్లో ఉంటాయి, ఆ దిక్కుల్లో ఏ సమస్యలు ఉంటాయి, ఆ సమస్యల్ని ఆ లోహాలను బట్టి అక్కడ పాతితే వీళ్ళకి బాగుంటుందని పరిశోధనలో జరిగింది. చాలా మందికి నిజమైంది కాబట్టి అలా చేస్తున్నారు. ఇంకా వాస్తులో స్కానర్స్ అని ఈ మధ్యన వచ్చాయి. ఆ స్కానర్స్ ద్వారా కూడా మనం అలా పట్టుకెళ్తూ ఉంటే ఏదైనా దోషం ఉంటే ఆ స్కానర్స్ రెండు విడిపోతాయి, లేనప్పుడు అలా ముందుగా వెళ్తూ ఉంటాయి. అక్కడ ఏం దోషం ఉందో తెలుసుకుని దానికి రెమెడీ చేస్తే వాళ్ళకి బాగుంటుందని ఉంది. షోడశ వర్గం అని ఉంది. హోరాశాస్త్రం, హోరాశాస్త్రం కూడా మనకి ఎప్పుడెప్పుడు ఏ గంట గంటకి మారుతూ ఉంటుంది, ఏం చేయాలి. మళ్ళీ ముహూర్తం, ముహూర్తం కూడా మనం సర్టిఫికెట్ ఇన్ ముహూర్తం. తర్వాత గోచారం, ఈ ఎప్పుడైతే ఎప్పుడెప్పుడు వాడు పుట్టాడో ఆ గ్రహాలు అందులో తెలుస్తాయి జాతక చక్రం ద్వారా. ఈ గోచారం అంటే ఈ రోజుకి ఎక్కడెక్కడ ఉన్నాయని తెలుసుకునే దాన్ని గోచారం అంటాం. దాన్ని దీన్ని మిళితం చేసి వాళ్ళకి జాతకం చెప్తూ ఉంటాం. మెడికల్ ఆస్ట్రాలజీ ఇది కూడా ఈ మధ్యలో చాలా బాగా జరుగుతుంది. ఎంఏ ఆస్ట్రాలజీ కూడా మెడికల్ లో కూడా మెడికల్ ఆస్ట్రాలజీ ఉంది. మన శరీరం నుంచి తల నుంచి కాళ్ళ దాకా ఏ భాగం, ఏ రాశి, ఏ శరీర భాగం, ఏ శరీర భాగానికి ఏ గ్రహం, ఏ గ్రహం బాగుంటే వీళ్ళు బాగుంటారు, ఏ గ్రహం బాగుండవుతే వీక్గా ఉంటే వస్తుంది. ఈ మెడికల్ ఆస్ట్రాలజీలో మనం తప్పనిసరిగా ముందే పుట్టినప్పుడు లేకపోతే పదో ఏటో వాడి యొక్క ఈ వివరాలన్నీ తెలుసుకుని, ఈ రవి సహజ ఆరోగ్యకారకుడు, శని సహజ అనారోగ్యకారకుడు. ఆ అనారోగ్యకారకుడు బలంగా ఉన్నా ఆరోగ్యకారకుడు బలహీనంగా ఉన్నా కూడా మనకి అనారోగ్యాలు బాగా వస్తాయి. కాబట్టి ఏ భాగంలో వస్తాయని కూడా మనం ఫస్ట్ నుంచి చివరి దాకా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత medical astrology advance, basic, psychological astrology advance, election astrology, ఎలక్షన్లో ఎవరెవరు నెగ్గుతారు అన్న కూడా అప్పుడు ఆ గోచార బలం, ఆ క్యాండిడేట్ యొక్క గ్రహస్థితి రెండు తెలుసుకుని మనం ముందే చెప్పేయచ్చు. ఈ వీళ్ళందరికంటే కూడా ఎవరు ఎలక్షన్ ప్రిడిక్షన్స్ ఉంటూ ఉంటారో వాళ్ళందరికంటే మనం బాగా చెప్పచ్చు. హోర్స్కోప్ ఆస్ట్రాలజీ మన చక్రాల ద్వారా మనం చూసి చెప్పేది, తాజకం, వెస్ట్రన్ ఆస్ట్రాలజీ, ఇన్ని రకాలైన ఆస్ట్రాలజీ సర్టిఫికేట్లు మా గురువు గారు బయట హైదరాబాద్ లోను అనేక చోట్ల దొరుకుతున్నాయి. వీటి ద్వారా కొంతమంది ఈ మధ్య నక్షత్రం ద్వారా బాగా చెప్తున్నారు. ఒకళ్ళు ఏమో ఆ అంశ చక్రమే తీసుకు చెప్తున్నారు, ఇంకొకళ్ళు ఆరూరు చక్రం తీసుకుని వాళ్ళు చెప్తున్నారు. ఎవరు ఏం చెప్పినా కూడా అది పరాశరుడు కనిపెట్టిన దాని ప్రకారమే మనం చెప్పడం జరుగుతుంది సార్.
తర్వాత psychology related certificate in life skills basic, certificate in life skills advance, certificate in
zero
gerotic diet management basic, అలాగే
diet management
advance, అలాగే chronic illness basic, chronic illness advance, forgiveness and basic, forgiveness and advance, post retirement counselling, pre retirement counselling, pre marital counselling, post marital womb talk basic, womb talk advance. అంటే తల్లి గర్భంలో
తల్లి గర్భంలో ఇప్పుడు ఆ విషయాలన్నీ ఆ, ఆ టాక్ గురించి అన్ని విషయాలు మనం ఇందులో చెప్తాం.
గర్భవతికి ఇచ్చే ఆ తల్లికి. అంటే బిడ్డతో ఎలా కమ్యూనికేట్ చేయాలి, గ- గర్భస్థగా ఉన్నటువంటి తల్లి
ఆ. తల్లికి ఆ బిడ్డ ద్వారా ఎలా ఎలాగా అన్నవన్నీ
ఇలాంటి కూడా చదువులు ఉన్నాయి. ఇంత గొప్ప చదువులన్నీ కూడా చదువుకున్నారు గురువు గారు.
అన్నది.
అంటే ఆ పుట్టిన తర్వాత మనం ఆ వాళ్ళని తర్ఫీదు ఇవ్వడం కాదు, పుట్టక ముందే తల్లి గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళకి ఎలా తర్ఫీదు ఇవ్వాలి, ఎలా మాట్లాడాలి అనేది కూడా ఒక చదువు ఉంది.
ఉంది ఉంది.
ఓ యబ్బ. ఆ తర్వాత బిహేవియర్ బిహేవియరల్ సైకాలజీ బేసిక్, అలాగే behavioural psychology advance, educational physiology educational psychology basic, educational psychology advance,
Psychology psychology social psychology basic, social basic, social psychology advance,
basic, social psychology basic, health psychology basic, health psychology advance, school psychology basic, school psychology advance. అంటే పిల్లలకి ఎలా పాఠాలు చెప్పాలి వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి అనేది గురుగారు.
అసలు ఇంకా కూడా ఉందండి. వాళ్ళకి ఏముందంటే ఒక క్వశ్చన్ ఒకటి ఇస్తాం సైకాలజీలో. వాడు సిఈసికి వెళ్ళాలా, ఎంపీసీకి వెళ్ళాలా, హెచ్సిసికి వెళ్ళాలా, బయాలజీకి వెళ్ళాలా అన్నది ఒక క్వశ్చన్ ఒకటి ఉంటుంది. ఆ క్వశ్చన్ వాడు కనుక ఆన్సర్స్ ఇస్తే వాడికి ఏది ఇష్టమో వాడు ఇచ్చిన ఆన్సర్ ప్రకారంగా తెలుస్తుంది.
ఏ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంది?
ఆ తెలిసిన దాని ప్రకారంగా వాడికి నువ్వు ఎలా చదివితే బాగుపడతావు అని అంటాం. దురదృష్టవశాత్తు మరి ఏమిటో తెలియదు కానీ ఈ టెస్టులు ఉన్నాయని చాలా మందికి తెలియవు. మేము చెప్పి రండిరా, మేము మంచి జీవన నైపుణ్యాలు మంచి ట్రైనింగ్ ఇస్తాం, మీరు రండి అని ఆ, ఎంతో కష్టపడి నాలుగైదు వేలు ఆ, పాంప్లెట్లు కొట్టి పది మంది పిలిచి రండిరా బాబు ఉచితంగా చెప్తామని మేము వెళ్ళి పది టు పదకొండు అంటే అక్కడికి వెళ్ళి కూర్చుని వచ్చేస్తున్నాం.
అవునండి. ఆ.
మా దురదృష్టం వాళ్ళ దురదృష్టం ఒక్కళ్ళు రావట్లేదండి.
అండి
మేము వెళ్ళేసి కూర్చోవడం, చెప్పడం, వచ్చేయడం అయిపోతుంది.
ఇంకా next developmental psychology basic.
Advance. ఈ డెవలప్మెంటల్ సైకాలజీ అంటే ఫస్ట్ మన ఆ, శిశువు పుట్టినప్పటి నుంచి చివరి దాకా ఎన్ని దశలు ఉంటాయి అన్నది, ఆ దశలు అన్నింటిలోనూ వాళ్ళ లక్షణాలు ఏముంటాయి అనేది. ఇప్పుడు వీడు ఏ లక్షణం ఏ దశలో ఉన్నాడు ఆ లక్షణాలు వాళ్ళలో ఉంటాయని తెలుసుకోవడం ద్వారా వాడికి సైకలాజికల్ గా ఇలా ఉన్నాడు అలా ఉంటాడు అని మనం చెప్పవచ్చు.
గురువు గారు పర్సూయింగ్ A C S.
పర్సీయింగ్ ఈ రెండు చదువుతున్నామని. P G
P G diploma in Jyotirvastu
అని ఆ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో ఉందండి. అది మొన్న ఆ, సెప్టెంబర్ లో పరీక్షలు రాయడం జరిగింది. అవి రిజల్ట్స్ రావాలండి. అది అది ఒకటి పర్సీయింగ్ చేస్తూ చేశాను. అంటే ఇన్ని కోర్సులు నేను చేశాను, నాకు ఇవి తెలుసును నాకు అని ఆ, గొప్పగా కాకుండా ఇవి అందరూ ఎవరికి చేయాల్సిన ఇన్ని కోర్సులు ఉన్నాయి, ఇలా చేయొచ్చు వాళ్ళ అవకాశాన్ని బట్టి ఓపికను బట్టి అని వినమ్రంగా తెలియజేస్తున్నాం. కానీ ఏ, గొప్పగా కాదని గమనించాల్సిన అందరినీ కోరుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు వరకు.
ఎందుకంటే తెలియని అంటే ఇది చదువుకున్నారని ఇవన్నీ చూడడం, ఆయన నాలుగు డిగ్రీలు నాలుగు పిహెచ్డీలు చేస్తే వాళ్ళందరూ వాళ్ళని నా మీద విపరీతమైన గౌరవంతో వాళ్ళు ఒక జనార్దన్ గారు ఒక పది పిహెచ్డీలు చేశారంటారు. నీ పక్కనే కూర్చుంటాను, కాదని లేను అవునని లేను. నేనేమో చేసింది పంతొమ్మిది పీజీలు అయితే ఆయన ఒక యాభై పీజీలు చేశారు, చాలా గొప్పవాడు అంటూ ఉంటారంటే నా మీద అభిమానంగాను ఈ విషయాలన్నీ తెలుసు తెలియకనే భావించి ఒక అందరికీ తెలియాలని ఈ విధంగా చేస్తున్నాను. నా ప్రయత్నాన్ని మనసారా మీరు అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను.